ఒకటి కాసులే లేదా అమ్మ, అంతా లక్క పెట్టి నూకినవే.
నాకు అనుభవం కదా, నాకు ఆల్రెడీ ఒకసారి నాదే ఇది.
స్టార్ట్ చేస్తాం. అందరికీ నమస్కారం. ఇది మనము ఈ షాద్ నగర్ police and C C S Shamshabad D C P crimes Narasimha and additional D C P crimes Narasimha Reddy, A C P C C S Shashank Reddy and A C P Shadnagar Rangaswamy, inspector C C S Pavan and S H O Shadnagar Pratap Lingam and D I Shadnagar, detective inspector Shadnagar Ramreddy, ఇంకా మిగతా సిబ్బంది ఆధ్వర్యంలో ఈ యొక్క జాయింట్ ఆపరేషన్లో ఈ ఒక ఇద్దరిని మనము అదుపులోకి తీసుకోవడం జరిగింది. అది కూడా పద్నాలుగో తేదీన రాజీవ్ శంకర్ రాజ్వీర్ శంకర్ పరివార్ అండ్ అజయ్ సుర్కాస్ పవార్, వీళ్ళిద్దరు కూడా మహారాష్ట్రలోని అహ్మదాబాద్ డిస్టిక్కి చెందిన వాళ్ళు. వీళ్ళు పార్థీ గ్యాంగ్ నుంచి వీళ్ళిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళు ఇద్దరు కాకుండా ఇంకా మనకు ముగ్గురు అఫెండర్స్, దీంతో అమోల్ అలియాస్ షిండే, పవన్ మాచంద్ర కాలే అండ్ యలావతి, వీళ్ళు ఐదు మంది కలిపి చాలా హౌస్ బ్రేకింగ్స్ అండ్ రాబరీస్, అంటే స్నాచింగ్ ఫ్రమ్ స్లీపింగ్ పర్సన్స్, ఎవరన్నా ఆడవారు ఇంట్లో వాళ్ళు పడుకొని డోర్ ఓపెన్ చేసుకొని కానీ లేకపోతే వాళ్ళు వరండాలో పనుకున్నప్పుడు ఈ సమ్మర్ సీజన్లో ఉంది, సో వాళ్ళ మెడలో నుంచి పుస్తల తాళ్ళు తెంపుకొని పోవడము అండ్ హౌస్ బ్రేకింగ్ చేయడము, అంటే ఆ ఇంట్లో ఎవరు లేకపోయినా లేకపోతే వాళ్ళు ఆ హౌస్కు తాళం వేసింటే దాన్ని బ్రేక్ చేసి లోపల కబోర్డ్స్లో ఉండేవి తీసుకొని పోవడం. దాదాపు ఈ ఐదు మంది కలిపి వీళ్ళు ట్వంటీ త్రీ అఫెన్సెస్ పది పోలీస్ స్టేషన్ లిమిట్స్లో శంషాబాద్ Cyberabad and Rachakonda police station లిమిట్స్లో వీళ్ళు చేయడం జరిగింది. మనకు షాద్ నగర్లో కడ్తాల్, ఆమంగల్, అంతేకాకుండా పహాడీ షరీఫ్, ఈ కందుకూర్ లిమిట్స్, మహేశ్వరం లిమిట్స్, ఈ ఏరియాలో అన్నింటిలో కూడా వీళ్ళు నాలుగు రాబరీస్ అంటే స్లీపింగ్ పర్సన్స్ నుంచి ఈ చైన్స్, పుస్తెల తాడు లాక్కొని పోవడం జరిగింది. అండ్ పంతొమ్మిది హెచ్బీస్ హౌస్ హౌస్ బ్రేకింగ్స్ చేయడం జరిగింది. దీంతో దాదాపు వీళ్ళు ఒక నలభై తులాల వరకు బంగారు అండ్ ఇంకా డబ్బులు కూడా, పైసలు కూడా దీ చాలా చోట్ల హౌస్ బ్రేకింగ్ చేసి వీళ్ళు తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా బేసికల్గా రోడ్డుకు దగ్గరున్న ఇళ్లల్లో, అదే కాకుండా ఎక్కడైతే లాక్ వేసి ఉంటారో వాటిని టార్గెట్ చేస్తారు. వీళ్ళు ఆ ఏరియాకి వచ్చి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు లేకపోతే థర్టీ సిక్స్ అవర్స్ ముందు వచ్చి ఆ ఏరియాలో రక్కీ చేసి ఆ ఏరియాలో ఎవరు ఆ ఇంటికి వాళ్ళు రా ఆ నైట్ రాకపోతే కన్నా ఆ ఇంటి పగలగొట్టడం, అక్కడి నుంచి వీళ్ళు ఆ దొంగతనాలు లోపల కబోర్డ్స్ పగలగొట్టి తీసుకొని పోవడం జరుగుతుంది. అదే కాకుండా రోడ్డుకు దగ్గర ఉండేది వీళ్ళు చేస్తారు. వీళ్ళు వివిధ చాలా రాష్ట్రాలు అంటే మహారాష్ట్ర వీళ్ళందరూ కూడా నేటివ్ కాబట్టి మహారాష్ట్రలో కూడా టూ థౌజండ్ సెవెన్లో వీళ్ళు ఫస్ట్ అక్కడ అరెస్ట్ అవ్వడం జరిగింది. మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా ఈ ఐదు మంది అరెస్ట్ అయ్యారు. సో ఈ గ్యాంగ్స్ అంతా కూడా బేసికల్గా నైట్ టైమ్స్ అరౌండ్ మనకు పన్నెండు నుంచి మూడు మధ్యలో వీళ్ళు స్లీపింగ్ పర్సన్స్ నుంచి ప్లస్ హౌస్ బ్రేకింగ్ నుంచి ఈ గోల్డ్ అండ్ ఆర్నమెంట్స్ ప్లస్ ఇంకా క్యాష్ కూడా ఇంట్లో ఉంటే తీసుకొని పోవడం జరుగుతుంది. వీళ్ళని పద్నాలుగో తేదీన C C S and law and order team వాళ్ళు ఇద్దరు కూడా వీళ్ళు ఒక టెక్నికల్ ఎవిడెన్స్తో టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా వీళ్ళిద్దరిని కూడా మనము అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో రాజ్వీర్ శంకర్ పవార్ అండ్ అజయ్ సుర్కాస్ పవార్ వీళ్ళిద్దరిని కూడా మహారాష్ట్ర నుంచి పద్నాలుగో తేదీన అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకుని వీళ్ళ దగ్గర నుంచి రికవరీ కూడా ముప్పై తులాలు మనము C C S as well as local police D I Ramireddy వీళ్ళు దాన్ని రికవర్ చేసి ఈ ఇరవై మూడు కేసుల్లో కూడా అందరికీ కూడా సరిసమానంగా ప్రపోర్షనేట్గా వాళ్ళందరికీ కూడా ఈ ప్రాపర్టీ రిటర్న్ చేయడం జరిగింది. సో అందరికీ కూడా ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే బేసికల్గా ఇప్పుడు మనకు వేసవి కాలం కాబట్టి సమ్మర్ వచ్చింది. సో ఇళ్లల్లో బయట పడుకున్నప్పుడు మీ చైన్స్ కానీ అట్లాంటివి కొద్దిగా జాగ్రత్తగా ఈ అఫెండర్స్ కంటన పడకుండా మీరు చూసుకోవాలి. అదే కాకుండా హౌస్ బ్రేకింగ్ అప్పుడు కూడా దయచేసి బంగారు కానీ ఇట్లాంటివి కూడా ఇంట్లో కామన్ ప్లేసెస్లో అంటే కబోర్డ్స్లో ఇట్లాంటివి కాకుండా ఒక వేరే చోట ఎక్స్పెక్ట్ చేయని ప్లేసెస్లో వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి దయచేసి ఆ బంగారు కూడా ఇంట్లో కూడా ఎవరు పెట్టుకోవద్దు. చిన్న బంగారు ఉన్నా కూడా కొద్దిగా ఉన్నా కూడా ఈ కబోర్డ్స్లో అట్లా కాకుండా డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళకి సెర్చ్ చేసిన దొరకకుండా చోట్ల పెట్టుకోండి. అండ్ నైట్ పడుకున్నప్పుడు ఎస్పెషల్లీ మహిళలు వీళ్ళందరూ కూడా మీ చైన్స్ మీరు ఎక్కడన్నా దా వాటిని భద్రపరచుకోవడం కానీ అట్లాంటివి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ప్లస్ అరెస్ట్ చేసిన దీంతో ఉన్న అందరూ డీసీపీ క్రైమ్స్ ఇంతకుముందు మనం చెప్పినట్టు ఈ మొత్తం ఈ టీం అంతా కూడా సిపి సైబరాబాద్ శ్రీ అవినాష్ మోహంతి సార్ ఆధ్వర్యంలో డీసీపీ క్రైమ్స్ నరసింహ గారు and additional D C P crimes Narasimha Reddy గారు అండ్ ఏసీపీ క్రైమ్ శశాంక్ రెడ్డి గారు and A C P Shadnagar Rangaswamy and inspector C C S Pavan Kumar and inspector Shadnagar Pratap Lingam, D I Shadnagar Ramreddy and ఇంకా మిగతా చాలామంది దీంతో participation Avinash, in sub inspector Avinash, Satyanarayana A S I, Dasharath S C and P Cs Mahender and Kumar. ఇంకా వీళ్ళే కాకుండా ఈ మోహన్, యాదగిరి, జకీర్, రాజు మరియు రవి వీళ్ళందరూ కూడా చాలా చాకచక్యంగా ఈ టెక్నికల్ డేటా నుంచి వచ్చిన క్లూస్తో వీళ్ళని జీరో ఇన్ అయ్యి ఈ అఫెండర్స్ని పట్టుకోవడం, తర్వాత పోలీస్ కస్టడీకి తీసుకొని రికవరీ చేయడం, ఇదంతా కూడా చాలా బాగా చేస్తారు. వీళ్ళందరికీ కూడా మా సిపి గారితో రివార్డ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి రికవరీ కాలేదు, వాళ్ళు మొత్తం అప్పుడప్పుడు తీసుకుని ఖర్చు పెట్టేశారు. ఇంకా దీంతో ముగ్గురిని అరెస్ట్ చేసేది ఉంది. సో ఈ ముగ్గురు కూడా మనకి చెప్పినట్టు అమూల్ వాళ్ళ ద్వారా కూడా ఇంకా మనకు ఫర్దర్ రికవరీస్ ఏమన్నా రావాల్సిన కూడా మనం చేస్తాం. ప్రస్తుతానికి మనకు ఈ రికవరీ రావడం జరిగింది. దాంతో ప్రపోర్షనేట్గా ఎంత పోతే మనం ఎంత ఇవ్వగలమో అంత అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
టెక్నికల్ ఎవిడెన్స్ అంటే C C footage.
C C T V footage, tower dump analysis, C D Rs, this this all includes.
Sir sir.
Ramireddy Satyanarayana A S I. Satyanarayana A S I, Dasarath S C, Mahender P C, Mohan Lal P C, Mohan Lal, Zakir, Yadagiri, Rafi H G, Rafi H G, Raju P C, Irfan A R P C, cat cat sir. అంతే సార్, రాలేదు. మోహన్ లాల్ రాలేదా? ఇర్ఫాన్ క్యాట్.